కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు సంక్షేమం కోసం అనేక సంస్కరణలు అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. వీటిల్లో ఒకటి పెట్టుబడి సాయం. ఎకరానికి ఇంత అంటూ ఆర్థిక సాయం అందజేస్తున్నాయి ప్రభుత్వాలు. తెలంగాణలో Raithu bharosa పేరుతో ఈ పథకం అమలవుతుంది. గతంలో 2 సీజన్లు కలిపి ఎకరాకు 10,000 ఆర్థిక సహాయం చేస్తుండగా ఇప్పుడు అధికారంలో ఉన్న రేవంత్ సర్కార్ ఎకరాకు 12,000 సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం Raithu bharosa పథకానికి సంబంధించిన కీలక నిర్ణయం తీసుకుంది. దీనివల్ల సుమారు 10 లక్షల ఎకరాలకు Raithu bharosa నిధులు కట్ అవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం Raithu bharosa పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. యాసంగి సీజన్కు సంబంధించి Raithu bharosa నిధులు విడుదలలో భాగంగా పంటలు వేసిన భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించింది. దీనివల్ల సంవత్సరంకు దాదాపు 10 లక్షల ఎకరాల భూములకు Raithu bharosa అందకపోవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నిర్ణయం వల్ల కేవలం సాగు చేసే రైతులకు మాత్రమే సహాయం, పథకం ప్రయోజనం చేకూర్చడం, ప్రభుత్వ ఆర్థిక భారాన్ని తగ్గించడం దీని ముఖ్య ఉద్దేశంగా తాజాగా నిర్వహించిన ఉన్నత స్థాయి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసినట్లు తెలుసు సమాచారం. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు గాను raitu bandhu పథకాన్ని ప్రవేశపెట్టింది. మొదట్లో ఎకరాకు 4,000 ఇచ్చారు. ఆ తర్వాత మరో 1,000 రూపాయలు పెంచి ఎకరాకు 5,000 చొప్పున పెట్టుబడి సాయం అందించింది. అయితే ఈ పథకం ద్వారా వ్యవసాయం చేయని వారు, బీడు భూములు, కొండలు, గుట్టలు ఉన్న భూములకు కూడా నిధులు అందుతాయని ఆరోపణలు వచ్చాయి. అనర్హులు కూడా లబ్ధి పొందుతున్నారని గుర్తించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతు బంధును రైతు భరోసాగా మార్చి ఎకరాకు 6,000కు పెంచింది. ఈ పథకంలో కూడా అనర్హుల లబ్ధి పొందుతున్నారని రేవంత్ ప్రభుత్వం గుర్తించింది. అందుకే అర్హులైన రైతులకు, అంటే నిజంగా సాగు చేసే భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడుతూ ఇకపై Raithu bharosa నిధులు కేవలం సాగు చేసే భూమికి అందించాలని నిర్ణయించాం. సాగుకు అనుకూలంగా లేని భూములకు కొంత ఇచ్చినట్లుగా పెట్టుబడి సాయం ఇవ్వడం సాధ్యం కాదని స్పష్టం చేశారు. ఈ విధానం వల్ల ప్రభుత్వానికి ఆర్థిక భారం తగ్గుతుంది, సాగు చేసే రైతులకు మాత్రమే ప్రయోజనం చేకూరుతుందని అంచనా వేస్తున్నారు.